వైపు అలా తీయాలి. అమ్మవారు వైభవలక్ష్మి అమ్మవారు. అమ్మవారి పూజా విధానం. ఇప్పుడు పాలాభిషేకం అమ్మవారికి. ముందు పా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి వై శ్రీచక్రం పూజ చేసుకోవాలి. శ్రీచక్రం అమ్మవారు ఇలా పెట్టుకున్నాను నేను. తర్వాత దీపాలు వెలిగించుకున్న అమ్మవారు వైభవలక్ష్మి, ఆ అమ్మవారికి నెక్స్ట్ పూజ చేయాలి. కలశం పెట్టుకుని కలశ పూజ అన్నీ చేసుకున్న తర్వాత వినాయకుడికి పూజ చేసుకోవాలి. వినాయకుడి తర్వాత శ్రీచక్రం, తర్వాత అష్టలక్ష్మి సూత్రాలు, తర్వాత వైభవలక్ష్మి సూత్రాలు చదువుకొని అమ్మవారికి పాలాభిషేకం అది చేసుకొని తర్వాత అష్ట అష్టామృతం నూట పద్దెనిమిది మంత్రాలు చదువుకోవాలి. తర్వాత అమ్మవారికి నేను పా అన్ని నైవేద్యాలు, పాలాభిషేకం అమ్మవారికి అన్నీ చేసుకున్నాను. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టుకోవాలి కదంత అనంతరం. కానీ ఈ పూజ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా శుభాలు చేకూరుతాయి. అమ్మవారికి నేను వెండి పువ్వులతో వెండి పువ్వులతో పూజ చేస్తాను. ఇప్పుడు ఆ తల్లి దేవాల కొన్నాను నేను. లేనిచో అందరూ ఎర్ర అమ్మవారికి ఎర్ర పువ్వులు ఇష్టం. ఎర్ర పువ్వులతో పూజ చేస్తే చాలా ఇష్టం అమ్మవారికి. ఎర్ర వస్త్రం, ఎర్ర పువ్వులు, ఎర్ర అక్షంతాలు అమ్మవారికి చాలా చాలా ఇష్టం. కంపల్సరిగా అవి మాత్రం కంపల్సరిగా ఉండాలి.